మీ అబ్బా కొడుకులు ఇలా కాంట్రాక్టర్లకి ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతుంటే ఇక మేము ఇసుక అమ్ముకోవాలా Nara Lokesh? ఇసుక అమ్ముకునేదానికి కూడా మీ అబ్బా కొడుకులు ఆంధ్రప్రదేశ్లో ఇసుకన్నా ఉండిస్తున్నారా Nara Lokesh? మొత్తం మీ కాంట్రాక్టర్లే దొబ్బేస్తుంటారు. ఇసుక, లిక్కరు ఇది లేందే మీకు ముద్ద దిగేటట్టుగా లేదు కదా Nara Lokesh. ఇక ఈ భూములు కూడా మింగేయాలని చూస్తున్నావా Nara Lokesh? నీకేం Nara Lokesh, నువ్వు మాత్రం ఇక్కడ సంపాదించుకున్నంత సింగపూర్ లో పెట్టుకుంటావు, ఇక్కడ నాశనం అయిపోయేది మేం కదా Nara Lokesh. గూగుల్ వచ్చేసింది గూగుల్ వచ్చేసింది అంటున్నావు కానీ గూగుల్ వాళ్ళు నీకు ఇక్కడ ఏమన్నా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారా Nara Lokesh? వాళ్ళు పెట్టింది ఒక డేటా సెంటర్ Nara Lokesh. నువ్వు మరీ అంత పోటుగాడు అని నిరూపించుకోవాలనుకుంటే మన పక్కనే ఉన్న తెలంగాణకి గూగుల్ సెకండ్ లార్జెస్ట్ బ్రాంచ్ హైదరాబాద్ లో ఓపెన్ చేస్తున్నారు Nara Lokesh. నువ్వు అంత పోటుగాడు అయితే దాన్ని తీసుకొని వచ్చి గూగుల్ వచ్చేసింది గూగుల్ వచ్చేసింది అని చెప్పు Nara Lokesh. మన అమరావతికి తీసుకురా Nara Lokesh. అవేమి తీసుకురాకుండా ఒక డేటా సెంటర్ తీసుకొని వచ్చి అది కూడా అదాని, రైడన్ ఇలా కొన్ని కంపెనీలు పార్ట్నర్షిప్ లో ఉంటే దాన్ని గూగులే వచ్చేసింది అన్నట్టు మాకు సొల్లు చెప్తావా? 200 ఉద్యోగాల కోసం 22,000 కోట్లు మాకు బొక్క పెడతావా Nara Lokesh? ఈ 22,000 కోట్లు మీ దగ్గర నుంచి ఎలా వసూలు చేయాలో జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు Nara Lokesh. ఖచ్చితంగా ఈ 22,000 కోట్లు కూడా మీ దగ్గర నుంచి వసూలు చేస్తాడంట Nara Lokesh.